వేసేదే కార్పొరేటర్కి ఈ జ్యూరిడిక్షన్లో లోకల్గా ఉంటాడు, మంచో చెడు చూసుకుంటాడని చెప్పి ఆయనకి వేస్తాం. ఎమ్మెల్యేకి ఎందుకు వేస్తాం? ఇక్కడ మంచి చూసుకుంటూనే మంచి చట్టాలు చేసి రాష్ట్రాన్ని బాగు చేయాలని చెప్పి ఆయన కోటేస్తాం. ఢిల్లీలో ఉన్నటువంటి దేశం పెద్దది కాబట్టి అక్కడ మంచి చట్టాలు రావాలని, మంచి జరగాలని చెప్పి ఎంపీలకు ఓటేస్తాం. ఎవరికి ఓటేసినా ఓటు ఒకటే విలువైంది కాబట్టి ఎవరి టెరిటరీ, ఎవరి జ్యూరిడిక్షన్లో, ఎవరి పరిధిలో వాళ్ళు పనిచేయాల్సినటువంటి బాధ్యత ఉంటుంది కాబట్టి తప్పకుండా కోఆర్డినేషన్తో పనిచేసుకోవాల్సిన అక్కరత ఉంటుంది. ఎన్నికలయ్యేంత వరకే పార్టీ, అయిపోయిన తర్వాత ఎన్నికైన తర్వాత కార్పొరేటర్ ఉన్నాడు ఇక్కడ, ఏ పార్టీ కార్పొరేటర్ కాదు ఇక్కడ, ఆ కార్పొరేటర్ ఈ డివిజన్లో ఎవరి సమస్య ఉన్నా పరిష్కరించాలి, ఏ సమస్యను పరిష్కరించాలి. ఎమ్మెల్యే ఉన్నాడు, ఏ పార్టీ అనేది పక్కకు పెట్టు, కానీ రాష్ట్ర ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి ఈ నిధులు కావచ్చు లేదా పనులు కావచ్చు చేసి పెట్టాలి. నువ్వు నాకు ఓటేలే కాబట్టి గల్లీకి నేను రోడియా, ఇంత చిల్లర సంకుచిత పద్ధతిలో కొనసాగుతున్నాయి నేను చూస్తున్నా. కానీ అలాంటి దానికి ఆస్కారం లేదు. ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా కార్పొరేటర్ అయినా అందరికందరూ ప్రజలకు సేవ చేయడానికి ఓటేసింది తప్ప వాటి డాబు దర్పం కోసం మనం ఓటు వేయలేదు. వాళ్ళ రియల్ ఎస్టేట్ దందాల కోసమో వాళ్ళ సొంత సంపాదన కోసం మనం ఓట్లు వేయలేదు. కాబట్టి డెఫినెట్గా అందరూ పనిచేయాల్సిందే. నాలాంటి వాడిని తప్పకుండా కోఆర్డినేట్ చేస్తాను. నేను ఈ కమ్యూనిటీ హాల్ల విషయంలో మీకు అంత ల్యాండ్ దొరకడం అంత ఈజీ ఉండదు. ఇదంతా మిలిటరీ ఏరియా ల్యాండ్ ఉంటుంది, అంతా ల్యాండ్ ఉండదు. కానీ మీకు మహిళా సంఘ భవనం మీద ఒక 2 ఫ్లోర్లు వేసుకుంటే మాకు అక్కడికి వస్తుంది ప్రతిపాదన పెట్టిండ్రు. మనకంత దానికి ఆ కెపాసిటీ ఉందా, ఇప్పుడు వేసిన బిల్డింగు అది కొత్తదేనా, దానికి ఆ కెపాసిటీ ఉందా లేదా ఒకసారి నేను చెక్ చేయించే ఏర్పాటు చేస్తా. నేను ఒక్కటే మీకు మాట ఇస్తున్నా, not possible అనేది మా డిక్షనరీలో ఉండదు, గుర్తుపెట్టుకోండి. Everything is possible. ప్రజల అవసరాలు ప్రజలకు సౌకర్యాలు కల్పించడమే ప్రభుత్వాల కర్తవ్యం. ఇవాళ సొంతంగా చేయరు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ కార్పొరేటర్ ఇంటికెళ్ళి తెచ్చిస్తారు డబ్బులు, లేకపోతే ఎమ్మెల్యే గారు ఇంటికెళ్ళి తెచ్చిస్తారా, ఎంపీ గారు ఇంటికెళ్ళి తెచ్చిస్తారా? మనం కట్టిన పనుల డబ్బులు 3 పద్ధతులు వస్తూ ఉంటాయి. ఒకటి కార్పొరేషన్ ఇక్కడ లోకల్ ఉంటుంది కాబట్టి లోకల్ పని కడతాం కార్పొరేషన్కి, అక్కడి ఫండ్స్ వస్తాయి. రాష్ట్రానికి పనులు కడతాం, అక్కడి నుంచి వస్తాయి. దేశానికి పనులు కడతాం, అక్కడి నుంచి వస్తుంది. ఏ ఒక్కరు కూడా సొంతంగా తెచ్చి డెవలప్ చేసేది లేదు. వీళ్ళందరూ ఒక మాట చెప్పాలంటే కాపలదారులమ్మా, గుర్తుపెట్టుకోండి. ప్రజల ఆస్తులకి, ప్రజలకు కట్టిన పనులకి కాపలదారులు తప్ప ఓనర్లు కాదు. మనం ఏదో నేను ఇచ్చినా నేను ఇచ్చినా అంటే కూడా మనం చేయదు. డెఫినెట్గా మనం కట్టిన పనుల డబ్బులే కాబట్టి అవి ప్రాపర్ మేనర్లో ఖర్చు కావాలని చెప్పి అనుకుంటాం కాబట్టి డెఫినెట్గా ఆ సెన్స్ కొంచెం లేకుండా పోతూ ఉంది. తెచ్చుకోవాల్సిన బాధ్యత ఉన్నది కాబట్టి కోఆర్డినేట్ చేసి ఆ పని చేయించే ఏర్పాటు నేను చేస్తాను. నా గురించి మీకు పెద్ద చెప్పుకోవాల్సిన అక్కర్లేదు. 20-24 ఏళ్ళుగా నా చరిత్ర అంతా మీ కళ్ళ ముందు ఎదిగిన చరిత్ర, కనపడుతున్న చరిత్ర. తెలంగాణ ఉద్యమకారుడిగా ఆనాడు ఏం కొట్లాడినామో, ఆ 14 ఏళ్ళు పక్షులకు ఎట్టు తిరిగినామో అదంతా మీ కళ్ళ ముందు ఉన్నది. కొత్తగా రాష్ట్రం వచ్చిన తర్వాత ఆర్థిక మంత్రిగా ఏం పని చేసినామో అవన్నీ చెప్తే ఇప్పుడు ఒడవదు. కానీ మచ్చుకు మాత్రం నేను చెప్పదలుచుకున్నాను. నాలాంటి వాడు ఆర్థిక మంత్రి అయితే గవర్నమెంట్ స్కూళ్ళల్లో, గవర్నమెంట్ హాస్టల్లో చదువుకునే పేద పిల్లలు వాళ్ళు పాపం. ఆ పిల్లలకి కడుపులో అన్నం పెట్టేటువంటి జీవో లేదు. కఠోరతో అన్నం కొలిచిపెట్టే పద్ధతి. ఆ అన్నం కూడా ఉడికి ఉడికని ముక్కిపోయిన అన్నం, ఆ అన్నంలో వాళ్ళు పోసే నీళ్ళ చారు, గంట దౌర్భాగ్య పరిస్థితి ఉండే. నేను అయిన తర్వాత మాలాంటి వాళ్ళం అంటే ఆకలి అంటే ఏందో, కష్టం అంటే ఏందో, పేదరికం అంటే ఏందో అనుభవించిన మేము కూడా ఆర్థిక మంత్రి అయిన తర్వాత పరిస్థితి మారకపోతే బాగుండదని చెప్పి ఈ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా దేశం మొత్తంలోనే సన్న బియ్యం పెట్టించిన చరిత్ర ఫస్ట్ మేమే మన రాష్ట్రంలో పెట్టినాం. మేము ఆరోగ్య మంత్రి అయినా, ఆరోగ్య మంత్రి అయితే బాధాకరమైన సందర్భం నేను ఆ కరోనా అప్పుడు ఉన్నా, ఎంత వణికిపోయిందో మీరు చూసారు. ఫస్ట్ పేషెంట్ మహేంద్ర హిల్స్కి వస్తే అందరూ కిటికీలు మూసుకున్నారు, మొత్తం ఒక్కటి తెరతలేడు, దర్వాజా తెరచలేదు, కిటికీలు తెరచలేదు, మొత్తం బ్లీచింగ్ పౌడర్ సున్నం కొట్టి అంత అంటే అంత ఘాటుతో కూడినటువంటి పరిస్థితి క్రియేట్ చేసింది. ఆ ఒక్క పిల్లగాడిని చంపేస్తే అయిపోద్దని చెప్పి డిమాండ్ పెట్టింది. అలాంటి కష్టకాలంలో తీసుకుపోయి దవాఖాన చేయించి ఎవరు పోకపోతే నాలాంటి వాడు ముందుగా పోయి ధైర్యం చెప్పి కాపాడేటువంటి కర్తవ్యం ఉందని చెప్పి ఆ కరోనా కష్టకాలంలో ఎంత పని చేసామో మాకెరకం. అందువల్ల నేను ఎంపీగా కొత్త కావచ్చు, మీకు కొత్త కావచ్చు, కానీ పనికి కొత్త అని కాదు, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ ముక్కు పిండి చేయించగలిగే శక్తి నుండి నాకు రెండు విద్యలు వస్తాయి. ఒక విద్య కొట్లాడే విద్య వస్తుంది, ఎందుకంటే 14 ఏళ్ళు ఆ పని చేసాం కాబట్టి. రెండో విద్య అధికారం ఉంటే తప్పకుండా పనిచేసే విద్య కూడా వస్తుంది. కాబట్టి మీరు ఎక్కడ డౌట్ పడాల్సిన అక్కర్లేదు. ఇవాళ ఎట్లయితే ఎవరు నీ ఇంటికి రాకపోయినా, ఎవరు ఓటే అని చెప్పకపోయినా మీకు మీరుగా ఓట్లేసి గెలిపించుకున్నారో, ఏ గౌరవాన్ని, ఏ నమ్మకాన్ని, ఏ విశ్వాసాన్ని నా మీద పెట్టిండ్రో దాన్ని తూచా తప్పకుండా కొనసాగించే బాధ్యత నాది, గుర్తుపెట్టుకోండి. నేను ఇంతకుముందు చెప్పిన నలుగురు ముఖ్యమంత్రితో కొట్లాడి నేను మళ్ళీ ఈ ముఖ్యమంత్రితో కూడా కొట్లాడే అవకాశం అయితే కొట్లాడతాను నేను.
కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ తప్పకుండా నేను అక్కడ పైరే చేయాల్సిన అక్కర్లేదు. మోడీ గారు సౌత్ ఇండియాలోనే మొట్టమొదటిసారిగా ఇక్కడ తొలి శంఖారావానికి వాడు నాంది పలికితే మల్కాగిరిలో మనం చూపించిన ప్రేమ, ఆ ఆదరణకు ముగ్ధులైపోయింది మోడీ గారు. గుర్తుపెట్టుకుని ఎక్కడ చూసినా మల్కాజ్గిరి అంటాడు. మొన్న మళ్ళీ మీరు గెలిపిస్తే పార్లమెంట్కి పోతే నేను కనపడని అంటాడు, అరే క్యా చలారే అంటాడు, మల్కాజ్గిరి క్యా దికా అన్నాడు. అంటే అంత మెమరీ ఉంది మల్కాజ్గిరి. కాబట్టి కేంద్ర ప్రభుత్వ పరంగా ఉండేటువంటి పనులు ఏవైతే ఉన్నాయో తూచా తప్పకుండా చేసే బాధ్యత నాది. ఎందుకంటే అది నేనే ఉంటా కాబట్టి, నాకు అవన్నీ చూసినవాడిని చేసినవాడిని కాబట్టి, మళ్ళీ రీసెర్చ్ చేసాక రీసెర్చ్ కాలేదు కాబట్టి ఈ పనులలో డెఫినెట్గా పని చేస్తా ఒకటి. రెండవది, ప్రజలకి హామీలు అయితే ఈ ప్రభుత్వం ఇచ్చిందో మాకు ఇక్కడ ప్రతిపక్ష పాత్ర కూడా పోషించమని ఇచ్చింది కాబట్టి డెఫినెట్గా ఆ సమస్యలు కూడా కొట్టాడేటువంటి బాధ్యత ఉంటుంది. లోకల్గా ఇలాంటివన్నీ కూడా ఒకటి, ఇవన్నీ కాకపోయినా కూడా రకరకాల నిధులు ఉంటాయి తెచ్చుకోవడానికి. నిధులకు పెద్ద ఇబ్బంది ఉండేటువంటి ప్రాంతం ఉండదు. కార్పొరేట్ రెస్పాన్సిబిలిటీ ఫండ్స్ అని ఉంటాయి, ఇంకేవో ఉంటాయి. అవన్నీ తెచ్చుకొని ఒక కొత్త ఒరవడికి శ్రీకారం చుడుతుంది మల్కాజ్గిరి అంటున్నాను నేను. ఒక కొత్త ఒరవడి. రాజకీయ నాయకులకు ఓట్లేసి గెలిపించడం కానీ ఎంపీలుగా మీరు పెద్ద దగ్గర నుంచి చూసిన సందర్భం కానీ పనిచేయించుకున్న సందర్భం కానీ లేదు. కానీ రేపు నేను ఒకటే మాట చెప్తా, ప్రజల కాళ్లకు ములుగుతే పన్నుతో పీకే సర్వీస్ చేసేవాడే నాయకుడని నేను అంటాను. నాయకుడు అంటోడు వాళ్ళ అమ్మ చేస్తానో వాళ్ళ నాన్న చేస్తానో నాయకుడు కాడు. లేకపోతే బజార్లో పోయి పైసలు పెట్టి కొనుక్కొచ్చుకుంటే దొరికేది కాదు. ఆ నియోజకవర్గ ప్రజలు వాళ్ళ ఆత్మను ఆవిష్కరించి ఓటు వేస్తే దక్కేదే వచ్చేదే ఆ పదవి తప్ప వేరే కాదనే విషయం మనం మర్చిపోవద్దు. అందుకనే మనం అడుక్కుంటాం కాదు, ప్రజలు అడుక్కుంటారు కాదు సుమా, ప్రజలు ఆదేశించేవాళ్ళు. అడుక్కుంటోడు ఎప్పుడు నాయకుడే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మేము రాలేదా మొన్న దండం పెట్టుకుంటా మాకు ఓటే ఈ ఓటే అని చెప్పి అడుక్కుంటోడు లీడర్ గుర్తుపెట్టుకోండి. ఓనర్లు మాత్రం ప్రజలు గుర్తు. ఓటు మీది, హక్కు మీది, వేసేది మీరు కాబట్టి డెఫినెట్గా మీరు అంత ఆత్మన్యూనతా భావంతో బతకకండి. మేము చిన్నవాళ్ళమని చెప్పి అనుకోకండి. ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు అని చెప్పేది అంటమో అది అక్షరాల సత్యం. కాబట్టి మీరు మంచిగా బాగా చెప్తా, మీరు ఎప్పుడంటే అప్పుడు ఫోన్ చేయొచ్చు, ఏ సమస్య అని చెప్పచ్చు. కానీ మీరు చెప్పుడే కొట్లాడ పెట్టుకున్నారు చెప్పకుండా అంటే చెప్పే పద్ధతి చెప్పాలి, మనకు టైం ఇవ్వాలి, ఆ పరిశీలి చేస్తున్నది చూడాలి, అట్లా మనం పనిచేసుకునే విధానం రావాలి. మా నాయకులు కూడా మా శివ ఏదో ఆమె చెప్తున్నటువంటి ఇది ఎవరున్నా చేయడం పని అనేది మాట్లాడాలి తప్ప మనం మాట్లాడద్దు. ఆ పని చేపిస్తే డెఫినెట్గా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. మనం అనుకుంటాం ఎంత చేసినా గింతే, అట్లుండదు. ప్రజలకు నిజంగా ఏదైనా సమస్య వచ్చి అది చాలా బాధ పెట్టిన సందర్భం అయితే ఆ సమస్య కనుక నువ్వు పరిష్కరిస్తే తప్పకుండా నీకు అప్రిషియేషన్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓట్లు అప్పుడే పోతాం, దండం పెడతాం, లేకపోతే ఇంకేమో చేస్తాం, వేయరు ఓట్లు. చూస్తారు ప్రజల మధ్యలో ఉంటాడా లేదా, ప్రజల కోసం తప్పిస్తాడా లేదా, చెప్పిన పని మీద పనిచేసి పెట్టే ప్రయత్నం చేస్తాడా లేదా, అవుతుందా కాదా పక్క పెట్టు, కానీ తపన ఉందా లేదా అని చూస్తుంటారు. నాయకుడికి అనేక విధాల ప్రజలు పరిపరి విధాల పరిశీలించి ఓట్లు వేసేటువంటి పద్ధతి ఉంటుంది, గుర్తుపెట్టుకో. అందువల్ల డెఫినెట్గా మా వేదిక మీద నాయకులు కావచ్చు, మేము కావచ్చు, మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటాం, ఉన్నంతలో పనిచేసి పెట్టే ప్రయత్నం చేస్తాం, మీ ప్రేమను పొందే ప్రయత్నం చేస్తామని చెప్పి మీకు మనవి చేస్తూ, రాబోయే కాలంలో మీరందరూ కూడా మాకు సంపూర్ణ ఇప్పుడు ఎట్లయితే మద్దతు ఇచ్చిండ్రో రాబోయే కాలంలో కూడా సంపూర్ణంగా మద్దతు ఇచ్చి ఇదే ఆశీర్వాదాన్ని కొనసాగించండి. మీ నమ్మకాన్ని మేము నిలబెడతామని చెప్పి మీకు మాటిస్తూ సెలవుకున్నా. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
హలో రాజేందర్ గారికి హార్డ్లీ కంగ్రాచులేషన్. మాకు తెలిసినంత వరకు రాజేందర్ గారు చేయబట్టే తెలంగాణ వచ్చిందని నేను చెప్పడానికి నిర్భయంగా ఓపెన్గా చెప్తున్నానండి. ఎందుకంటే నాకు నాలెడ్జ్ వచ్చినప్పటి నుండి రాజేందర్ గారు తెలంగాణకి పార్టీకి ఎంత బ్యాక్ బోనో మాకు తెలుసు, మేము చూసినాం. అట్లా నిలబడి తెలంగాణ తీసుకొచ్చారు. తెలంగాణలో మంత్రిగా ఉన్నప్పుడు ఎంత డెవలప్ చేశారో చేశారు. అదేవిధంగా మల్కాజిగిరి నుండి గెలిచి ఎంపీగా అయినారు. నెక్స్ట్ సీఎం కావాలని మనం అందరం కోరుకోవాలి. నెక్స్ట్ సీఎం అయితే మన మల్కాజిగిరికి ఏమవుతుందో ఆలోచించండి. ఎంపీ కాదు, సీఎం కావాలి.
ఒక్కొక్క బ్యాచ్.
దయచేసి ఒక బ్యాచ్ తర్వాత ఒక బ్యాచ్ వస్తే బాగుంటుంది. ఒకటేసారి అందరూ వస్తే కూడా కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది, ఫొటోస్ కూడా సరిగ్గా రావు. కలిసిన వాళ్ళు కొంచెం పక్కన జరిగితే వేరే వాళ్ళు రావచ్చు.
राजस्थानी श्री समाज अध्यक्ष। हाँ? भारत माता की, भारत माता की, भारत माता की। हमारे बीच श्रीमान ईटेला राजेंद्र जी बीजेपी से जीत के यहाँ आए, हम उनका स्वागत और सभी आए आने वाले सभी भाई बहनों को हार्दिक स्वागत और आपका भी हार्दिक स्वागत।
ఓకే ఓకే అన్న. సైడ్ ఉండే చేయండి. ఎక్కిరా. లేకపోతే ఒక నిమిషం నేనే ముందు చేస్తా.
Okay, ready.
పెట్టినా?
Okay sir.
Okay sir, okay sir.
Set ఉంటుంది ఇంకా. అన్న నెంబర్ తీసుకున్నా.
పిలుస్తుందా? పిలుస్తుందా?
అన్న కొంచెం దయచేసి దిగిన వాళ్ళు కొంచెం పక్క జరిగితే బాగుంటుంది అన్న. సార్ ఇంకో ప్రోగ్రామ్కి వెళ్ళేది ఉంది. కొంచెం దిగిన వాళ్ళు కొంచెం పక్క జరగండి అన్న ప్లీజ్, దయచేసి ఏమనుకోకండి
మేడం మేడం కొంచెం సైడ్ ఉన్నారా సార్? సార్ కొంచెం సైడ్ రా సార్, కొంచెం సైడ్ బ్రదర్, కొంచెం సైడ్ ఉండవా? కొంచెం సైడ్ ఉన్నానా అన్న? ఫోన్ కొంచెం తీయను
నాకు. మీద పడకుండా నాకు కొంచెం పక్క జరగండి దయచేసి, ఏమనుకోకండి ప్లీజ్.
అన్నా అన్నా కొంచెం సైడ్ ఉండి తీసుకోవే జరా. నువ్వు వెనక్కిరా కొంచెం సార్.
ఒక విన్నపం, అందరికీ డిన్నర్ ఉందండి, పైన డిన్నర్ చేసి వెళ్ళగలరు ప్లీజ్. పైన డిన్నర్ ఉందండి.
సార్ ఒకసారి ఇటు చూడండి. Okay sir, okay sir. అన్న మీరు కూడా కొంచెం వెనక్కి సార్. బ్రదర్, ఈ బ్రదర్.
నాకు కొంచెం సైడ్ ఇవ్వండి అన్న.
Okay sir, okay sir,
ఓకేనా? దీనమా దేవుడు నాకు
okay sir.
నాకు సైడ్ ఇవ్వండి అమ్మా, కొంచెం మీద పడకూడదు అందరు ప్లీజ్. మా పక్క పక్క నిలబడండి అమ్మా, ఫోటో దిగండి. నాకు కొంచెం అడ్డం ఉండండి అన్న. అన్న అక్కడ ఉండండి అన్న కొంచెం అందరూ.
Madam madam కొంచెం సైడ్ చెప్పాలి కొంచెం ఇటు సైడ్ తీసుకోండి రా బ్యాక్
కొంచెం అందరూ దయచేసి పైకి వెళ్ళి డిన్నర్ చేయాల్సిందిగా కోరుతున్నాము. వచ్చిన కార్యకర్తలందరూ నాయకులు,
ఇక్కడ నుంచి కెమెరా కట్టరా
మా నాయకులు కార్యకర్తలు అందరూ దయచేసి డిన్నర్ చేసుకొని వెళ్ళవలసిందిగా కోరుతున్నాము.
ఏ అజయ్ లైవ్ ఆఫ్ చేస్తున్నా.